ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క దినఫలాలు ఈరోజు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమిటి, అలాగే అదేవిధంగా ఈ ఫిబ్రవరి ఇరవై ఐదు మంగళవారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఏం జరగబోతుంది, అదేవిధంగా ఈరోజు మీరు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. అసలు ఈరోజు ఏం జరగబోతుంది, మీ యొక్క దినఫలాల ప్రకారం ఈరోజు ఏ దేవత అనుగ్రహంతో మీకు మంచి జరుగుతుంది, అదేవిధంగా ఈ యొక్క ఆరోగ్య, వృత్తి, ఆదాయపరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలకు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటూ ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లం తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. మీకు ఎలాంటి సమస్య అయినా ఉండొచ్చు, దానికి తగినటువంటి పరిష్కారాన్ని విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే పూజల రూపంలో కానీ పరిష్కార రూపంలో కానీ మనకి మంచి రిజల్ట్ వచ్చేలా చూపుతారండి. ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్య, భార్యాభర్తల సమస్య, అత్తకోడల సమస్య, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు దానికి తగినటువంటి పరిష్కారాన్ని తెలిపి మనకు ఉన్నటువంటి సమస్యల నుండి మనకు ఖచ్చితమైనటువంటి మార్గాన్ని అయితే చూపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఒక్కసారి మీకున్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడడానికి గురువుగారిని ఒక్కసారి సంప్రదించి చూడండి. చాలా చక్కగా మనకు తగినటువంటి పరిష్ సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి, తప్పకుండా ఆశ్రయించండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం చూసినట్లయితే వీరు చాలా దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పం కలిగి ఉండడం అంటే వీరు ఏదైనా పని చేయాలి అనుకుంటే దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసే తీరుతారన్నమాట. కార్యాచరణ చేసేటటువంటి శక్తి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి పనిని పూర్తి చేసేటటువంటి ఆలోచన విధానంలో వీరు ముందుకు వెళ్ళడం వల్ల చాలా చక్కటి దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది ఖచ్చితంగా సాధించే వరకు నిద్రపోయేటటువంటి మనస్తత్వం వీరికి కాదు.
వీరు అదేవిధంగా అందరినీ కూడా ప్రేమించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందాన్ని ఆరాధించేటటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వారు సంగీతాన్ని చాలా విన వినాలనేటటువంటి ఆకర్షణీయులుగా ఉంటారు. సంగీతం అంటే వీరికి అంత ప్రాణంగా ఉంటుంది. ఇక తాము ఏ స్థాయిలో ఉన్నా కూడా, ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదేవిధంగా ఎదుటివారిని కూడా అదే స్థాయిలో వీరు ప్రేమిస్తూ ఉంటారు. అంటే వీరి ప్రేమ ఎంత తారస్థాయిలో ఉంటుందో ఎదుటి వాళ్ళకు కూడా ఉండాలనేటటువంటి ఆలోచన వీరికి కలిగి ఉంటారు. వీరికి వీరి యొక్క సహనం అనేటటువంటి గుణం వీరికి అలంకారం అనే చెప్పుకోవచ్చు. వీళ్ళకి సహనం చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక ఈ గుణం వల్ల వీరు వీరి యొక్క ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తూనే ఉండేటటువంటి మనస్తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి చికాకులైనా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారిలో చాలా మంచి దయగల గుణం వారే అని చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసేదాకా దాన్ని వదలరు అని చెప్పుకోవచ్చు. వీరు తమ భాగస్వాములపైన అత్యంత ప్రేమాభిమానాలను చూపిస్తూ ఉంటారు. అలా చూపించినప్పుడు ఎదుటి వారి నుంచి కూడా వీళ్ళు అదే కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం అనేది చాలా యోగవంతంగా ఉంటుంది. అప్పటి వరకు అంటే మధ్య వయసు వచ్చే వరకు కూడా ఎలా ఉన్నప్పటికీ మధ్య వయసు తరువాత మాత్రం యోగవంతమైనటువంటి కాలం అనే చెప్పుకోవచ్చు. ఇతరుల మాటలు అస్సలు లక్ష్యమనే పెట్టరు. వీరు శ్రమ పడవలసినటువంటి సమయంలో శ్రమ పడనటువంటి కారణంగా వీరు ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఏదైనా కార్యం చేపడితే అందరి మాటలను చక్కగా ఆలకిస్తారు. కానీ వారు మాత్రం వీరికి చిరాకు వచ్చే వరకు కానీ ఆ మాటలు చెబుతూనే ఉంటే ఆ వారి మాటను అసలు లెక్క చేయరని చెప్పవచ్చు. ఇక వీరికి తగినటువంటి వచ్చినటువంటి అనుభవాల ప్రకారం వీరి యొక్క మాటలు ఆలోచనల ప్రకారం ఇక దాన్నే ఆచరణలో పెట్టుకొని చేస్తారు. వీరి యొక్క భాగస్వాములు మిత్రులు ధైర్యవంతులు ప్రతిభావంతులే ఉంటారు. తాత ముత్తాతల ప్రతిష్టలు కలవారుగా ఉంటారు. అంటే అంటే వారి ముందు తరాల నుండి కూడా వాళ్ళకి చాలా మంచి పేరు ప్రతిష్టలు కలవారిగానే ఉంటారు. కుటుంబ ప్రతిష్ట అనేది వీరికి అధికంగా ఉంటుంది. వీలునామాలు వీరికే లాభ లాభదాయకంగా ఉంటాయి. వంశ పారంపర్య ఆస్తులు అభివృద్ధి ప్రారంభంలో కొంచెం ఒడిదుడుకులు అనేవి ఎదురైనప్పటికీ వీరికి అంత లాభదాయకంగా అన్ని ఎక్కువగా ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలతో వీరు ముందుకు వెళతారు. ఇక ముఖ్యంగా చూస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ మంగళవారం ఈ రోజు యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వృషభ రాశి వారికి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కీలక వ్యవహారాల్లో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారండి. మీ మీ రంగాల్లో విజయావకాశాలు మెరుగుపడతాయి. అభివృద్ధి కోసం చేసేటువంటి ఆలోచనలు ఆచరణలో పెట్టి సఫలితాలను పొందుకుంటారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి సహకారాలు అందుతాయి. మిమ్మల్ని అభిమానించే వారు పెరుగుతారు. సమయాన్ని అభివృద్ధి కోసం ఉపయోగించుకోండి. మళ్ళీ ఇలాంటి శుభకాలం అనేది ఎన్నాళ్ళకో కానీ రాదు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయండి. ఆర్థికంగా లాభాలు ఉన్నాయి.
ప్రయాణాలు ఫలిస్తాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన మీకు శుభప్రదంగా ఉంటుంది. మిశ్రమ వాతావరణం కలిగి ఉంటుందండి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. భవిష్యత్ ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తూ ఉంటారు. నవగ్రహ శ్లోకాన్ని పఠించితే మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ తొలగిపోతాయి. శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుందండి. ఆర్థిక పరమైనటువంటి కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అన్ని అనుకూలంగానే ఉన్నాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ వ్యక్తిగత సంబంధమైనటువంటి విషయాల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి చేజిక్కించుకోపోతున్నారు. అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. ఓటమి ఈరోజు మీ వెనుకనే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాల్సి వస్తుంది. పోటీ పరీక్షలకు వెళ్ళేవారు ప్రశాంతంగా ఉండాలి. పరీక్షా భయం మిమ్మల్ని ఆవరించనివ్వకండి. మీ పరిశ్రమ కష్టము రాణింపుకి వస్తాయి. మీరు ఈరోజు మీ యొక్క జీవితంలో తగాదాలు తలెత్తేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. కాబట్టి అట్టి సమయంలో మీరు కొంతమేర జాగ్రత్త వహించి మీతో కలిసి ఉండటాన్ని గురించి మీకు అంతగా నచ్చని పలు విషయాలు మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు చెప్పవచ్చు. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామితో కొంతమేర జాగ్రత్తలు వహించడం అనేది మంచిది. కాబట్టి జాగ్రత్తగా చూసి మాట్లాడుకోవడం, మీ యొక్క వ్యవహారాలను మీరే సక్రమంగా సక్రమంగా పరిష్కరించుకోవడం మీకే శుభప్రదం. మీరు చేయవలసిన చిన్న పరిహారం ఏమిటంటే వెండితో తయారు చేసినటువంటి గాజులు లేదా బ్రాస్లెట్లు ధరించడం మీకు చాలా మంచిది. ఇక ఈరోజు ఆరోగ్యము, సంపద, కుటుంబ విషయానికి వస్తే అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రేమి కానీ ఇక ప్రేమికులకు అయితే చాలా చాలా అంటే చాలా బాగాలేదని చెప్పుకోవచ్చు. మీకు సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. కాబట్టి మీరు జాగ్రత్తలు వహించడం అనేది చాలా మంచిది. వృత్తిపరంగా కానీ వైవాహిక జీవితంగా కానీ ఇట్లానే ఉన్నాయండి. మీరైతే ఈరోజు కొంచెం ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని పొందుకోగలుగుతారు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.